యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ దినం ఎపిసోడ్ సహకారి ఎవరు లేరు. ఈ 19 దినాలలో 6 ఎపిసోడ్ సహకారులు మాత్రమే వచ్చారు. ఈ మాసాంతానికి ప్రభు సహాయం చేసేట్లు ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా దయచేయండి. ఆసాపు కీర్తన 8వ వర్తమానం ధ్యానిస్తున్నాం. మీ కృప చూపండి, సహకారులను పంపండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము తృతీయ స్కందము 78వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. ఈ 78వ సంకీర్తనలో 59వ వచనం, 58వ వచనము నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ యొక్క కీర్తనలో 8వ వర్తమానము. ఈ యొక్క వర్తమానం ఒక్క కీర్తన 8 దినాలు మనం ధ్యానిస్తున్నాం. అర్థం చేసుకోండి, కీర్తనల గ్రంథం ఎంతో ఉత్కృష్టమైన గ్రంథం. దీనిని ధ్యానించటానికి సహకారులు కావాలి. మీరు మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఆసాపు వ్రాసిన కీర్తన ఇశ్రాయేలు జనాంగము ఆ తరము, రాబోతున్న తరము మరియు భవిష్యత్తు తరాల వారు దేవుని గురించి తెలుసుకుని దేవుడు ఇచ్చే రక్షణను బట్టి నిరీక్షణ కలిగిన వారై ఆయన యందు భయభక్తులు నిలపటానికి వారి చరిత్రను తెలుసుకుంటూ భవిష్యత్తు కొరకు తమ జీవితాలు నిర్మాణం చేసుకోవాలనే ఉద్దేశంతో చరిత్రను జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ చరిత్రలో భాగమే ఇప్పటి 58వ వచనం. వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి, విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలుగ చేసిరి. ఉన్నత స్థలములు విగ్రహాలు, ఉన్నత స్థలాలు విగ్రహాలు. ఇశ్రాయేలు చరిత్ర నేటికి మనం గమనించినప్పుడు యెరోబాము యొక్క నాయకత్వంలో పరిపాలన చేసిన 19 మంది రాజులు చెడ్డ రాజులు. వాళ్ళు ఉన్నత స్థలాలు నిలిపి విగ్రహారాధన చేశారు, విగ్రహాలు నిలిపారు. బయలుదేవత అషరాదేవి, అర్తమీదేవి, ఇటువంటి దేవతలకు వాళ్ళు విగ్రహాలు పెట్టి పూజించారు. అన్య సాంప్రదాయం ఏలుబడికొచ్చింది. ఆసాపు క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలప్పుడు రాసినటువంటి ఈ కీర్తనలు క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలకు పూర్వం నుండి క్రీస్తు పూర్వం 900 మధ్య జరిగిన సంఘటనలకు అద్దం పడుతుంది. అలాగుననే ఇశ్రాయేలీయులు యెహోషువ కాలములో అన్య జనాంగాలను త్రోలివేసిన సందర్భాన స్వాస్థ్యాలను వారు స్వాధీనం చేసుకుంటున్నటువంటి తరుణంలో వీరు కూడా అన్యజనుల వలె కొందరు ప్రవర్తించడం ప్రారంభించారు. ఒక జనరేషన్ జరిగే సమయం ఎండింగ్లో జాగ్రత్తగా వినాలి. యెహోషువ యొక్క తరము పాసాన్ అవబోతోంది, వెళ్ళిపోబోతున్నాడు యెహోషువ, వృద్ధుడైపోయాడు. అప్పటికి ఉన్న పరిస్థితులు భయంకరమైనటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులలో మనం గమనిస్తున్నప్పుడు ఇశ్రాయేలీయులు కనానులో ప్రవేశించి కనానులోని అన్య దేవతలను ఆచరించిన వ్యక్తుల యొక్క సహవాసాన్ని కోరుకుని విగ్రహారాధన వైపు వెళ్ళిపోయారు. అందుకే అన్నాడు యెహోషువ, మీ మట్టుకు మీరు ఎవరిని సేవించినను సరే నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అని సాక్ష్యం చెప్పాడు. అంటే యెహోవాను విడిచి అన్యదేవతలను సేవిస్తున్నటువంటి ఇశ్రాయేలు తరం యెహోషువ యొక్క కాలము ముగింపుకే ఏర్పడి ఉన్నారనేది బైబిల్ చెబుతోంది. అందుకే ఆసాబు అన్నాడు, దేవునికి వారు రోషము పుట్టించారు, కోపము రప్పించారు. యెహోషువ తరువాత మనకు న్యాయాధిపతులు వచ్చారు. యెహోషువ తరువాత 16 మంది న్యాయాధిపతులు వచ్చారు. ఆ పీరియడ్ మనం గమనించినప్పుడు 400 సంవత్సరాలకు పైగా చరిత్ర అది. ఆ కాలములో జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, ఇశ్రాయేలు జనాంగము తాము తమ ఇష్టానుకూలముగా ప్రవర్తించటం ప్రారంభించారు. ఎప్పుడైతే వారు విగ్రహారాధన వైపు వెళ్ళారో దేవుడు అప్పుడు వారిని అన్యజనులకు అప్పగించేవాడు. ఆ తర్వాత వారు కన్నీరు గారుస్తున్నప్పుడు ఒక రక్షకుణ్ణి, న్యాయాధిపతిని పంపించి విమోచించేటువంటి వాడు. అలా విమోచిస్తున్న ప్రతిసారి కూడాను వాళ్ళు తప్పిదం చేస్తూనే వచ్చారు తప్ప వారు భయభక్తులు నిలిపిన వారుగా లేరు. ఆ కారణం చేత రాసిన మాట, ఆయనకు రోషం పుట్టించారు. దేవుడు దీన్ని చూచి ఆగ్రహించి ఇశ్రాయేలునందు బహుగా అసహించుకొనెను. ఇక్కడ మూడు విషయాలు మీరు గమనించాలని కోరుతున్నాను. ఒకటి, దేవుడు చూచెను, దేవుడు ఆగ్రహించెను, దేవుడు అసహించుకొనెను. చూడండి, దేవుడు చూచాడు, దేవుడు చూస్తున్నాడు అనే భావన ఈ దినం ఎంతమందికి ఉంది? బల్ల కింద చేయబెట్టి లంచం తీసుకుంటున్నటువంటి క్రైస్తవునికి దేవుడు చూస్తున్నాడు అనేటువంటి అవగాహన ఉందంటారా? అబద్ధ సాక్ష్యం చెబుతున్నటువంటి క్రైస్తవునికి దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భావన ఉందంటారా? పరాయి స్త్రీ కొరకు ఆశపడుతున్న క్రైస్తవుడికి దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భావన ఉందంటారా? సహోదరుడి ఆస్తి కాజేయాలని చూస్తున్న వాడికి దేవుడు చూస్తున్నాడు నన్ను అనే భావన ఉందంటారా? నేను అందరు క్రైస్తవుడు క్రైస్తవుడు అన్నాను. నేను ఎన్ని కోర్టు కేసు పెండింగ్లు ఉన్నాయి క్రైస్తవుల మీద, ఎన్ని విచారణలో ఉన్నటువంటి లేదా ఎంక్వైరీలో ఉన్నటువంటి అభియోగాలు ఉన్నాయి క్రైస్తవుల మీద పోలీస్ స్టేషన్స్లో. కారణము దేవుడు చూస్తున్నాడనే స్పృహ లేకపోవటం. దేవుడు చూస్తున్నాడు అనేటువంటిది క్రైస్తవుడే మర్చిపోతే ఇక అన్యుడి సంగతి ఏమిటి? అందుకే పేతురు గారు అన్నారు, తీర్పు ఇంటి వద్దనే ప్రారంభమైతే ఇక అన్యుల సంగతి ఎట్లా ఉంటుంది అన్నాడు. కనుక దేవుని పిల్లలే దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే, దేవుని పిల్లలు దేవుడు చూస్తున్నాడని తెలిసిన వారే దేవుడు చూడటం లేదనే భావనతో పనిచేసి పాపంలో మునిగి తేలుతుంటే దేవుడు అసహించుకొనడా? దేవుడు ఆగ్రహించడా? ఆగ్రహించాడు, అసహించుకున్నాడు. దేవుని యొక్క ఆగ్రహం మనుషులు తట్టుకోగలుగుతారా? దేవుని ఆగ్రహానికి దేవుని యొక్క పిల్లలలో తిరుగుబాటు చేసిన వారు చచ్చిపోయారు, తనువులు చాలించారు అరణ్యంలో. అలాగుననే మనం న్యాయాధిపతుల గ్రంథంలో అనేక మంది కొట్టివేయబట్టం చూస్తాం. ఆ తర్వాత ఇశ్రాయేలు చరిత్రలో రాజుల కాలంలో ఎంతోమంది కొట్టివేయబట్టం చూశాం. ఆగ్రహము.
God is not emotional. దేవుడు ఏదో భావోద్రేకాలకు లోబడేవాడు కాడు. కానీ ఆయనకు ఆగ్రహం ఉన్నది, అనుగ్రహం ఉన్నది, ఆగ్రహం కూడా ఉన్నది, ప్రేమ ఉన్నది, కోపము కూడా ఉన్నది. కనుక దేవుడు విగ్రహారాధికులుగా తన ప్రజలు మారిపోయినప్పుడు ఆయన చూచి ఆయన ఆగ్రహాన్ని తెచ్చుకున్నాడు. ఆగ్రహాన్ని తెచ్చుకున్నాడు. ఆనాడే మోషేకు చెప్పేశాడు, నీ ప్రజలు నన్ను విడిచి వేరొక దేవతలు అంగీకరిస్తే నేను వారిని మరలా చెరకు అప్పగిస్తా అన్నాడు. వారు పశ్చాత్తాపడినప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడు. కనుక దేవుని ఆగ్రహము ఆ జనులకు ఆధ్యాత్మిక నష్టమే కాక భౌతిక శ్రమలకు కారణమైంది. వారి భౌతిక శ్రమలకు కూడా కారణమైంది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, నీవు దేవుడు చూడటం లేదనుకుంటున్నావా? నీ జీవితాన్ని దేవుడు చూడటం లేదనుకుంటున్నావా? నీ సెల్ ఫోన్ సంభాషణ దేవుడు వినటం లేదనుకుంటున్నావా? నీవు చూస్తున్నటువంటి దృశ్యాలు దేవుడు నిన్ను కనిపెట్టడం లేదనుకుంటున్నావా? మనం తలుపులు వేసుకొని అశ్లీల దృశ్యాలను చూస్తూ నన్ను ఎవరు గమనించడం లేదనుకోవటం గుడ్డితనం కదూ? అవును, గుడ్డితనమే. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ పైన దేవుని కన్ను ఉన్నది. దేవుని నిఘా ఉన్నది అనలేదు నేను, దేవుని కన్ను ఉన్నది. ఆయన నీ వైపు చూస్తున్నాడు, నిన్ను ప్రేమతో చూస్తున్నాడు. ఒక తల్లి తన బిడ్డ వైపు ఎంత ప్రేమగా చూసుకుంటుందో అంత ప్రేమతో చూస్తున్నాడు. ఆ బిడ్డ మార్గం తప్పినప్పుడు ఆగ్రహంతో ఊగిపోతాడు. సోదరుడా, సోదరి, you cannot escape. నువ్వు తప్పించుకోలేవు. ఆ మన దేవుడే కదా, ఏం చేస్తాడులే, మన ప్రభువే కదా, క్షమించేస్తాడు అనే భావన ఈరోజు అనేక మందిలో ఉంది. అది సరైన భావన కాదు. షిలోహు మందిరమును తాను మనుషులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను. మందసం విడిచిపెట్టింది. షిలోహులో ఏలీ సేవ చేశాడు. ఏలీ సేవ చేశాడు. సమూయేలు అక్కడ అదే మందిరానికి హన్నా ద్వారా తీసుకుని రాబడి అక్కడ విడిచిపెట్టబడ్డాడు. ఆ షిలోహు దేవాలయములో వ్యభిచారము జరిగింది, జారత్వము జరిగినది, అక్రమము జరిగినది, మాంసాపేక్షతో ప్రవర్తించారు. ఏలీ కుమారులు మందిరానికి వచ్చిన స్త్రీలను చెరిచి పాడు చేశారు.
యాజకులు వాళ్ళు. ఏలీ భారీకాయుడైపోయాడు, మందపు చూపు కలిగిన వాడై గుర్తుపట్టుకోలేకపోయాడు, ప్రభావం విడిచింది. షిలోహులో ఉన్నటువంటి దేవుని మందసం ఫిలిష్తీయులు పట్టుకెళ్ళిపోయారు. దేవుడు ఆ స్థలాన్ని విడిచిపెట్టేశాడు. మరలా దావీదు కాలమున దావీదు వెనుకకు తీసుకుని వచ్చే వరకు కూడా షిలోహులో దేవాలయం మూతపడిపోయింది. ఆ తర్వాత ఇక దేవుని యొక్క మందసం యెరూషలేముకు షిఫ్ట్ అయిపోయింది. అక్కడ మందిరం నిర్మాణమైంది. కనుక ఇశ్రాయేలీయులు షిలోహులో దేవాలయం కలిగి ఉండేవాళ్ళు, ప్రత్యక్ష గుడారం కలిగి ఉండేవాళ్ళు. ఆ స్థలాన్ని దేవుడు విడిచిపెట్టాడు. కోపంతో, ఆగ్రహంతో దేవుడు తన స్థలాన్ని విడిచిపెట్టాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీ హృదయమును దేవాలయం నీవు సాతానుకు ఆలయంగా చేస్తావా? శరీర క్రియలకు నిలయంగా చేస్తావా? దేవుని ఆత్మ నీ యందు నివసిస్తున్నాడని నీకు తెలియదా? అపవిత్రతకు చోటిస్తావా? నీ హృదయంలో పాపాన్ని పెట్టుకుని పోషిస్తావా? సోదరుడా, దేవుడు చూస్తున్నాడు. పశ్చాత్తాపడు, పాపాన్ని విడిచిపెట్టు, మారు మనసు పొందు, రక్షణానందం తిరిగి పొందినట్లుగా నీవు కన్నీటితో ప్రభు పాదాలు పట్టుకొని నీ పాపాన్ని గుర్చి ఏడవమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. తన బలమును చెరకును, తన భూషణమైన దాని విరోధుల చేతికిని అప్పగించేశాడు. యెహోషువ గ్రంథం అనంతరం న్యాయాధిపతుల గ్రంథంలో పలుమార్లు దేవుడు వారిని తన శత్రువులకు అప్పగిస్తూ వచ్చాడు. ఏమంటున్నాడు? భూషణమైనటువంటిది విరోధుల చేతికి అప్పగించబడింది. బలము చెరలోనికి వెళ్ళిపోయింది. బలము యవనస్తులు చెరలోనికి వెళ్ళిపోయారు. చెరా జీవితం వారికి తప్పలేదు. పాపము వలన సంభవించే పరిస్థితి అది. తన ప్రజలకు ఖడ్గానికి అప్పగించాడు. తన స్వాస్థ్యం మీద ఆగ్రహించాడు. అగ్ని వారి యవనస్తులను భక్షించింది. కన్యకలకు పెండ్లి పాటలు లేకపోయాను. యవనస్తులందరూ చెరసాలకు పోతే ఇక పెండ్లి పాటలు ఎక్కడ? యవనస్తులకు పెండ్లి పాటలు ఎక్కడుంటాయండి? యవనులు, ఇశ్రాయేలు యవనులందరూ చెరకపోతే, చంపబడుతుంటే, సంహరించబడుతుంటే ఇక ఇశ్రాయేలు కన్యకలకు పెండ్లి పాటలు ఎక్కడివి?
కనుక విచారకరమైన స్థితి, వివాహం లేని స్థితిలో అనేక మంది కన్యకలు ఉండిపోయే దుస్థితి ఏర్పడింది. కనుక అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే దేవుని ఆగ్రహం ఆ జనుల మీదకి వచ్చినందున. వారి యాజకులు కత్తిపాలయ్యారు, విధవరాండ్రు రోదనము చేయకున్నారు. అప్పుడు నిద్ర నుండి మేలుకొన్న ఒకని వలెను, మధ్యవుషుడై ఆర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభువు మేలుకొనెను. ఎప్పుడైతే ప్రభువు బిడ్డలు కన్నీటి పాలైపోయారో, ఎప్పుడైతే యవనస్తులు భక్షించబడ్డారో, ఎప్పుడైతే ప్రజలు ఖడ్గానికి వెళ్ళారో, ఎప్పుడైతే స్వాస్థ్యము ఆగ్రహానికి గురైందో, ఎప్పుడైతే విధవరాండ్రు రోదన మానారో, ఆ దుస్థితి నుండి విడిపించుటకు దేవుడు ఆర్భాటముతో వారి మధ్యకు దిగొచ్చాడు. అంటే రక్షకులను పంపించినప్పుడు ఈ సిచ్యుయేషన్ జరిగింది. ఆయన తన విరోధులను వెనకకు తరిమి కొట్టాడు, నిత్యమైన నింద వారికి కలుగు చేశాడు. ఇది మీరు అండర్లైన్ చేసుకోండి. మీకు విరోధులు ఉన్నారా? మీకు విరోధులు ఉన్నారా? మీ విరోధులకు నింద దేవుడు ఇస్తాడు. మీ విరోధులకు నిందను దేవుడే ఇస్తాడు. మీ విరోధులను వెనకకు తరిమి కొట్టేది మీ దేవుడే. మీ విరోధులను వెనకకు తరిమి కొడతాడు దేవుడు. ఈ రాత్రి వాక్యాన్ని అర్థం చేసుకోండి. మీ విరోధి ఎవరో తెలుసా? సాతానుడు. విశ్వాసికి మరొక మానవుడు ఎవరు విరోధి కాడు. విశ్వాసిని విరోధిగా భావించే మానవులు ఉంటారు, కానీ ఏ మానవుణ్ణి విశ్వాసి విరోధిగా భావించడు, భావించకూడదు, భావించలేడు కూడా. సోదరుడా, సోదరి, నీ పైకి లేస్తున్న వ్యక్తులు నిన్ను విరోధిగా భావిస్తున్నారేమో, కానీ నీవు వారికి విరోధివి కాకూడదు. నేను మొన్నటి దినాన పేపర్లో చూశాను. ఆ దినాన ప్రభుత్వానికి భేదాలుండవు, పార్టీలకు భేదాలు ఉంటాయి, కానీ ప్రభుత్వానికి భేదాలు ఉండవు, అందరూ సమానమే అనే స్టేట్మెంట్ ఇచ్చాడు మోడీ గారు. ప్రభుత్వానికి భేదాలు ఉండవు అని ఎందుకన్నాడు? ప్రభుత్వం అందరిది. ఎందుకు చెబుతున్నానంటే, నేను ఇక్కడ దేవుడు తన పిల్లలను సమానముగా ప్రేమిస్తున్నాడు. తన శత్రువుల విషయంలో వారి పట్ల పక్షపాతం లేదు. తన బిడ్డలను విడిపించడానికి ఆయన పనిచేయడానికి ముందుకు వస్తాడు. కనుక ఒకరికొకరాగా ఒకరికొకరాగా పక్షపాతం చూపే దేవుడు కాదు మన దేవుడు.
ఆయన విరోధులను వెనకకు తరిమి కొట్టాడు. విరోధులను వెనకకు తరిమి కొడతాడు అన్నప్పుడు మరణాన్ని వెనక తరిమి కొట్టాడు, అపవాదిని వెనక తరిమి కొట్టాడు. నీకెవరు శత్రువులు ఉండరు. నీవు ఒక బాధ్యత కలిగిన విశ్వాసివి, నీకెవరు శత్రువు లేరు. నీ పట్ల ఎవరైనా అపరాధం చేస్తే వారిని నువ్వు క్షమించి నీ అపరాధాన్ని ఆ విధంగా క్షమించమని ప్రార్థించాల్సిన లింక్ దేవుడు పెట్టాడు. కనుక నా పైన ఎంతోమంది విరోధం ఉన్నవాళ్ళు ఉంటే వారికి వారి ఉద్దేశంలో నేను విరోధిని, కానీ నాకు వాళ్ళు ఎవరు విరోధి కాదు. ఎందుకంటే నేను పాపిని, నేను రక్షించబడ్డాను. వాళ్ళు పాపం చేయొచ్చు, నా పట్ల అపరాధం చేసి ఉండొచ్చు, వాళ్ళని దేవుడు క్షమించాలి. నా యాటిట్యూడ్ ఎప్పుడు వారి పట్ల క్షమాపణే అయి ఉండాలి. అది క్రైస్తవుడి యొక్క ఉద్దేశంగా ఉండాలి. అర్థమవుతుందా? కనుక పగ, ద్వేషం, అసూయ పెట్టుకుని ఒకడి నాశనాన్ని మనం కోరుకుని ఎదురు చూస్తే మనం విశ్వాసం ఎందుకు అవుతాం? అవ్వం. విరోధులను వెనుకకు తరిమి కొట్టేను. Past tense. God finished the work. నీ శత్రువులను తరిమేశాడు ఆయన. కానీ మనకు భయం. అసలైన శత్రువులను తరిమేశాడు, సాతాన్ని తరిమేశాడు ఆయన, సాతాన్ని జయించేశాడు సిలువలో. కానీ మనకు అదంటే భయం, శ్రమలంటే భయం, పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే భయం, మనుషులు భీకరంగా కనిపిస్తే భయం. ఎందుకు భయం కలుగుతోంది అసలు నీకు? నీ దేవుడు నీ పక్షంగా ఉన్నాడని నీ వెరిగితే భయపడవే. ఆయన యోసేపు గుడారమును అసహించుకొనెను, ఎఫ్రాయిము గోత్రాన్ని కోరుకోలేదు, యూదా గోత్రాన్ని తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. ఎఫ్రాయిమును కోరుకోలేదు కానీ, యోసేపును కోరుకోలేదు కానీ, యూదా గోత్రాన్ని తాను ప్రేమించిన సీయోను పర్వతాన్ని ఆయన కోరుకున్నాడు. ఇక్కడ చూడండి, యోసేపు గుడారము అని ఎందుకు మాట్లాడుతున్నాడు? యోసేపునకు జ్యేష్ఠత్వపు యొక్క హక్కు సంక్రమింపజేశాడు యాకోబు. వాస్తవంగా యాకోబు యొక్క పెద్ద కుమారుడు రూబేను. రూబేనుకు double portion of the blessing రావాలి, కానీ రాలేదు. యోసేపునకు ఆ బ్లెస్సింగ్ ఇచ్చాడు. అందుకే ఎఫ్రాయిము మనష్షే రెండు పూర్తి గోత్రాలుగా గుర్తించబడ్డాయి. 12 గోత్రాల్లో రెండు పూర్తి గోత్రాలుగా యోసేపు కుమారులు ఇద్దరు గుర్తించబడ్డారు. అదే జ్యేష్ఠత్వపు హక్కు యొక్క అమలు. కాబట్టి ఆ విధంగా గుర్తించినప్పుడు వారి క్రమంలో వస్తుండగా దేవుడు వారిని పక్కకు పెట్టేశాడు. అర్థమవుతుందా? యూదా గోత్రాన్ని కోరుకున్నాడు అన్నాడు, అంటే దావీదును కోరుకున్నాడు అనమాట. జాగ్రత్తగా రెండు చరిత్ర చెప్తాను. యెహోషువ తరువాత వాస్తవంగా ఎఫ్రాయిము మనష్షేల్లో ఎఫ్రాయిము నుండి రావాలి దీవెన, కానీ ఆ విధంగా రాకుండా యూదాను ఎందుకు కోరుకున్నాడు?
కనుక ఇశ్రాయేలు తరములలో జ్యేష్ఠత్వపు నుండి వస్తున్నటువంటి ప్రక్రియలో పాపమునకే చోటిస్తూ వచ్చారు. అందుకనే రాజరికానికి వచ్చేటప్పటికి దేవుడు యూదా గోత్రాన్ని కోరుకున్నాడు. యూదా గోత్రములో నుండి యేసుక్రీస్తు ప్రభువును దావీదు యొక్క వంశంలో నుండి తీసుకుని రావటానికి ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. యోసేపు నుంచి రాలా యేసుక్రీస్తు ప్రభువు, అంటే ఎఫ్రాయిము నుంచి రాలా, యూదా గోత్రం నుంచి వచ్చాడు. ఎందుకు యూదా గోత్రం కోరుకున్నాడు? మందిరమును నిర్మాణము చేయబోయే వాళ్ళ వాళ్ళే. దేవుని మందిరమును కట్టబోయేటువంటిది సొలొమోను. దేవుని మందిరానికి కావాల్సింది చేకూర్చేవాడు దావీదు. కాబట్టి వాళ్ళనే కోరుకున్నాడు. ఆయన తన పరిశుద్ధ మందిరాన్ని కట్టించాడు సొలొమోను ద్వారా. తన దాసుడైన దావీదును కోరుకొనెను, గొర్రెల దొడ్లలో నుండి అతనిని పిలిపించెను. సమూయేలు యెషయా దగ్గరికి వెళ్ళాడు బెత్లెహేముకు. సౌలు ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నాడు. అమాలేకీయులను సంహరించమంటే సంహరించకుండా వచ్చాడు. అప్పుడు సమూయేలు బెత్లెహేముకు వెళ్ళి యెషయాను పిలిచి అడుగుతున్నాడు, నీ కుమారుని పిలిపించు అన్నాడు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఏడుగురు వచ్చారు. ఏడుగురిని కాదని తిరస్కరించాడు దేవుడు. ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఇంకా ఒకడున్నాడు. ఎక్కడున్నాడు? పశువులు కాస్తున్నాడు, గొర్రెల దొడ్లలో ఉన్నాడు. అతను పిలిపించమన్నాడు. అతనిని పిలిపించగా అతను వస్తుండగానే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడారు. సమూయేలుతో చెబుతున్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే. కనుక దావీదుని దేవుడు కోరుకున్నాడు. దావీదు గొర్రెల దొడ్లలో కాపరిగా ఉన్నవాడు యెరూషలేముకు రాజుగా వచ్చాడు. మొదట హెబ్రోనులో 7 ఏండ్లు, తర్వాత 33 ఏండ్లు యెరూషలేములో, మొత్తం 40 సంవత్సరాలు ఒక ఫుల్ జనరేషన్. ఆ తరమంతటికి కూడా సేవ చేయటానికి దేవుడు దావీదును పిలుచుకుని ఏర్పాటు చేసుకున్నాడు. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును, తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను. పిలిపించెను, రప్పించెను, పిలిపించెను, రప్పించెను. ఏమర్థమవుతుంది? ఇందులో దావీదు పాత్ర లేదు, దావీదు ఇష్టం లేదు, దావీదు యొక్క కన్సర్న్తో కాదు, దావీదు యొక్క ఎబిలిటీ కాదు, దావీదు యొక్క సౌందర్యం కాదు, దావీదు యొక్క కుటుంబం కాదు, దేవుని యొక్క ప్రణాళిక. పిలిపించాడు, రప్పించాడు. It is the act of God and will of God. మన జీవితాల్లో ఇదే జరగాలి. తండ్రి, నీ చిత్తమే సిద్ధించునుగాక, నా చిత్తము కాదు. ఇది మన ప్రార్థన అయి ఉండాలి. దేవుడు పిలిపించాడు, దేవుడు రప్పించాడు, దావీదు వచ్చాడు. సౌలు కాలంలో బహు శ్రమలను అనుభవించాడు.
బాలుడిగా వచ్చాడు, యువకుడయ్యే సమయానికి నిష్ణాతుడైపోయాడు, యుద్ధవీరుడైపోయాడు. 17వ ఏట దావీదు వచ్చుంటే 13 సంవత్సరాలు అతడు భయంకరమైనటువంటి కష్టాలు అనుభవించాడు, తరవబడ్డాడు. కనుక దావీదును దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు పిలిచాడు, దేవుడే రప్పించాడు. రప్పించటమే కాదు, అతడు తన ప్రజలను మేపుటకు రప్పించాడు. మేపుటకు రప్పించాడు. మేపుట అంటే ఫీడింగ్, గొర్రెల ఫీడింగ్ కొరకు గొర్రెల కాపరి. అలాగే ప్రజలను ఆధ్యాత్మికంగా భౌతికంగా సంరక్షించి పోషించుటకు ఒక రాజుగా నియమించుటకు దావీదును దేవుడు రప్పించుకున్నాడు. ఆనాడు దావీదును రప్పించిన దేవుడు ఈ దినాన నిన్ను పిలిపిస్తున్నాడు, నిన్ను రప్పిస్తున్నాడు. నీవు సిద్ధమేనా? ఈ తరములో ఈ ప్రజలకు వాక్యము అందించుటకు, సువార్త బోధించుటకు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను రప్పిస్తున్నాడు. నీవు సిద్ధమేనా? అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములు యందు నేర్పరి అయి వారిని నడిపించెను, పాలించెను, నడిపించెను. పరిపాలనలో యథార్థత, నడిపించుటలో నేర్పరితనం కలిగిన వాడు దావీదు. ఒక నాయకునికి కావాల్సింది యథార్థ హృదయము, నిపుణత కలిగినటువంటి ప్రవర్తన. ఇవి మనకున్నాయా? యథార్థ హృదయం ఉందా మీ దగ్గర? మీ కుటుంబాన్ని పాలించటానికి, నడిపించటానికి యథార్థ హృదయం ఉందా? మీ సంస్థను పాలించటానికి, నడిపించటానికి యథార్థ హృదయం ఉన్నదా? యథార్థ హృదయం లేకపోతే నీవు నీ ప్రజలను పీడిస్తావు, పాలించవు. నీ ప్రజలను దోచుకుంటావు, నీ ప్రజలను నడిపించలేవు, నీ ప్రజలను నడిపించలేవు. ఈనాటి పాలకులు యథార్థ హృదయంతో పాలించి నేర్పరితనంతో నడిపించటం వస్తేనే వారి రాజ్యాలు నిలబడతాయి. వారిని ప్రజలు ప్రస్తుతించగలుగుతారు. ప్రజలు సంతోషంగా ఉండాలంటే యథార్థ హృదయుడు పాలించాలి, అబద్ధ హృదయుడు కాదు, యథార్థ హృదయుడు పాలించాలి. కార్యాలు యందు నేర్పరి అయి నడిపించిన దావీదు సుస్థిరమైనటువంటి రాజ్యస్థాపన చేశాడు. అతని అనంతరం 40 సంవత్సరాలు యుద్ధాలే లేవంటే ఎంత ప్రభావం దావీదు కనపరిచాడు అర్థం చేసుకోండి. వాక్యాన్ని ముగిస్తున్నాను. 78వ సంకీర్తన 8 దినాలు ధ్యానం చేశాం, 8 ఎపిసోడ్స్. రేపటి వాక్య ధ్యానం 79వ సంకీర్తన 13 వచనాలు కలిగినది ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. నేటి వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేసినందుకు స్తోత్రాలు. దావీదు వంటి వారముగా మమ్మల్ని దీవించండి. నీవు మమ్మల్ని కోరుకున్నట్టుకు మాలో యోగ్యత లేదు. మా ప్రజలను దీవించండి, మా ప్రేక్షకులను ఆశీర్వదించండి, ప్రతి అవసరం తీర్చండి. ఎపిసోడ్ సహకారాలను ఈ మాసమంతా పంపండి. మీ కృపా వర్షము ఆశిస్తున్నాం, సహాయం చేయండి. యేసునామములో వేడుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.